గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ నటించిన గేమ్ ఛేంజర్ సినిమా విడుదలకు కౌంట్ డౌన్ మొదలైంది. ఈ చిత్రం జనవరి 10న గ్రాండ్గా విడుదల కానుంది. ఈ సినిమాపై అభిమానుల్లో భారీ అంచనాలు ఉన్నాయి. వీటిని రెట్టింపు చేసేలా గురువారం గేమ్ ఛేంజర్ ట్రైలర్ కూడా విడుదల చేశారు మేకర్స్. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ కథానాయకుడిగా స్టార్ డైరెక్టర్ దర్శకత్వంలో రూపొందిన భారీ బడ్జెట్ చిత్రం గేమ్ ఛేంజర్. ఈ చిత్రంలో రామ్ చరణ్ సరసన కియారా అద్వానీ హీరోయిన్గా నటించింది. అనితా సమర్పణలో Sri Venkateswara Creations, Zee Studios, Dil Raju production బ్యానర్స్పై దిల్ రాజు సిరీస్ సంయుక్తంగా నిర్మించారు. తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో ఈ సినిమా జనవరి 10న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అవుతుంది. ఈ క్రమంలో గురువారంన గేమ్ ఛేంజర్ ట్రైలర్ను కూడా రిలీజ్ చేశారు మేకర్స్. దీనికి అభిమానుల నుంచి సూపర్ రెస్పాన్స్ వస్తుంది. గ్లోబల్ స్టార్ నటన అదిరిపోయిందని, డైలాగులు కూడా బాగా పేలాయని కంప్లిమెంట్స్ వస్తున్నాయి. ఈ సినిమాలో రామ్ చరణ్ ఐఏఎస్ అధికారిగా కనిపించనున్నాడు. అలాగే అప్పన్న అనే రాజకీయ నాయకుడిగాను అలరించనున్నాడు. సినిమాలో యాక్షన్ సన్నివేశాలు అద్భుతంగా ఉండటానికి ఈ ట్రైలర్ నిదర్శనం. కాగా ఇప్పుడు గేమ్ ఛేంజర్ సెన్సార్ కూడా పూర్తి చేసుకున్నట్లు చిత్ర బృందం అధికారికంగా ప్రకటించింది. పొలిటికల్ యాక్షన్ థ్రిల్లర్గా రానున్న ఈ సినిమాకు సెన్సార్ బోర్డు యూఏ సర్టిఫికేట్ జారీ చేసింది. ఇక సినిమా నివిడంటారా 2 గంటల 45 నిమిషాలు ఉన్నట్లు తెలిపింది. గేమ్ ఛేంజర్ సినిమాలో అంజలి, ఎస్జే సూర్య, సముద్రఖని, శ్రీకాంత్, నవీన్ చంద్ర, సునీల్ తదితర ప్రధాన పాత్రలు పోషించారు. తమన్ ఈ సినిమాకు సంగీతం అందించారు. ఇప్పటికే ఈ సినిమా నుంచి విడుదలైన రామచ్చ, నానా హైరానా, జరగండి తోఫ్ పాటలు యూట్యూబ్లో ట్రెండింగ్లో నిలిచాయి. ఇక కొన్ని గంటల క్రితమే రిలీజ్ చేసిన ట్రైలర్ కూడా నెక్స్ట్ లెవెల్ ఉందంటున్నారు మెగా ఫ్యాన్స్.